జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచనలను, ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలనే లక్ష్యంతో పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక ప్రతిమలను భక్తులకు అందజేశామని N hotels N square Srikrishna Suzuki అధినేత జనసేన పార్టీ నాయకులు నారా శేషు తెలిపారు. ఏలూరులోని ధర్మబేరి ప్రాంగణంలో 10,000 వినాయక మట్టి ప్రతిమలను, వినాయక చవితి వ్రతకల్ప పుస్తకాలను భక్తులకు నారా శేషు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది క్రమం తప్పకుండా వినాయక చవితి సందర్భంగా భక్తులకు మట్టి వినాయక ప్రతిమలను అందజేస్తున్నామని, పర్యావరణ పరిరక్షణ కోసం తమ వంతు కృషి చేస్తున్నామని అన్నారు. నగరంలోని అమీనాపేట, టీటీడీ కళ్యాణ మండపం, సత్రంపాడు, తూర్పు వీధి శివాలయం, జీవీమాల్ ప్రాంతాల్లో భక్తులకు మట్టి విగ్రహాలను అందజేసినట్లు చెప్పారు. కుటుంబ సభ్యులతో ఆనందోత్సవాల మధ్య వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకోవాలని భక్తులకు నారా శేషు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఇళ్ల శ్రీనివాస్, నారా హనుమాన్, సోడాబత్తుల సూరిబాబు, ఇళ్ల తాతారావు, మేకా నాగేశ్వరరావు, కొణిజేటి రమేష్, మేడిశెట్టి శ్యామ్, కావూరి వాణి, ఈదుపల్లి పవన్, శానం శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ధర్మబేరి ప్రాంగణంలో 10,000 మట్టి విగ్రహాలు మరియు 10,000 వ్రతకల్ప పుస్తకాలు పంచడం జరుగుతుంది. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు వరద బాధితులకు, విజయవాడ వరద బాధితులకు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 5,000 మందికి ఆహార పదార్థాలు పంపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు పర్యావరణానికి అనుగుణంగా ఉండాలి, అలాగే మన సంస్కృతిని కాపాడాలని కోరుకుంటూ ఈ వినాయక చవితిని పురస్కరించుకుని 6 చోట్ల మట్టి విగ్రహాలు, పుస్తకాలు పంచడం జరుగుతుంది. ఒకటి ధర్మబేరి ప్రాంగణం, 2 అమీనాపేట, 3 టీటీడీ కళ్యాణ మండపం వద్ద, అలాగే సత్రంపాడు తూర్పు వీధి శివాలయం వద్ద అవకాశాన్ని మన ఏలూరు ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఏలూరు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాము. ప్రియమిత్రులు నారా శేషు గారు సేవాగుణానికి మరొకసారి రుజువు చేసుకుంటూ, అలాగే ప్రకృతి పరిరక్షణలో భాగంగా 10,000 ఎక్కువ వినాయకుని విగ్రహాలు మన ధర్మబేరి ప్రాంగణంలో పంచడం ప్రారంభించాము ఈరోజు. అలాగే ఏలూరులో పలు ప్రాంతాల్లో ఒక 5-6 ప్రాంతాల్లో పంచుతున్నాము. ఈ సదావకాశాన్ని ఏలూరు ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఎప్పుడు సేవాగుణంలో ముందుండే మా నారా శేషు గారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత 4 రోజుల నుంచి విజయవాడలో బాధపడుతున్న వరద బాధితులకు 2 రోజుల క్రితము ఒక 5,000 మందికి ఆహార పంపిణీ కార్యక్రమం చేశాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, వారికి ఆయురారోగ్యాలు ఆ వినాయకుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.